నీ ప్రాణం మీదకు వచ్చినా సరే నీ శత్రువుని మాత్రం డబ్బు కావాలి అని ఎప్పుడు సహాయం అందించాలని చేయి చాచకు. ఎందుకంటే శత్రువు అనేవాడి దగ్గర నువ్వు సహాయం తీసుకుంటే నీకు ఎన్నో హానికరమైన సంఘటనలు అనేవి ఎదుర్కొంటావు. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శత్రువు అనేవాడు ఇచ్చినా కానీ నీకు ఎలా ఎదురు దెబ్బ తీయాలని చూస్తూ ఉంటాడు. అలాగే తాగుబోతుల దగ్గర కూడా మనము డబ్బు తీసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే వారు మళ్ళీ మన ఇంటి మీదకి వచ్చి గొడవ చేయడం, లేకపోతే బయట చెప్పుకోవడం అని చెప్పి మన పరువు అనేది తీస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా నువ్వు చేయి చాచి ఎప్పుడు డబ్బు అనేది తీసుకోకు. ఇంకొకరు గర్విష్ఠులైన బంధువులు, వాళ్ళ దగ్గర కూడా మనం డబ్బు తీసుకుంటే వాళ్ళు ఏమైనా గమ్మున ఉంటారా? బయటికి వెళ్ళి నలుగురికి చెప్పి మన పరువు అనేది తీస్తూ ఉంటారు. అందుకని చెప్పి గర్విష్ఠులైన బంధువుల దగ్గర కూడా చేయి చాచి డబ్బు కావాలని ఎప్పుడూ అడగకండి. ఇంకొకటి నాలుగో వాళ్ళు ఎవరంటే దొంగలు. దొంగతనం చేసే వాళ్ళ దగ్గర కూడా ఎప్పుడు డబ్బు అనేది తీసుకోకండి. ఎందుకంటే వాళ్ళ డబ్బులు మన దగ్గర ఉంటే కోరి కోరి సమస్యని మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. అందుకే ఈ నలుగురితో ప్రాణం పోయినా సరే ఎప్పుడు డబ్బు అనేది అడగకండి.